అనంతపురం జిల్లా ఉరవకొండ రహదారి పక్కన పెన్నా నదికి 3 కిలోమీటర్ల దూరంలో గల ఒక గిరిపై వెలిసిన శ్రీ పెన్నహోబిల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఉంది. ఇక్కడ ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. 20 తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ఇక్కడ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. 26వ తారీఖున స్వామివారికి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. 28వ తారీఖున సాయంకాలం 4 గంటలకి బ్రహ్మరథోత్సవం ఉంటుంది. ఇక్కడ ప్రతి ఏటా వివిధ ప్రాంతాల నుంచి స్వామిని దర్శించుకోవడానికి అదే మాదిరిగా ఈ రథోత్సవాన్ని చూడడానికి వస్తారు. మరుసటి రోజు ఏటి గంగమ్మ జాతర కూడా జరుగుతుంది ఇక్కడ. అదిగో ఈ ప్రాంతం అన్నంతా బగిరిగుండ్లు అంటారు. స్వామివారి దేవస్థానానికి రోడ్డుకి పక్కన దిగువ భాగాన ఈ బగిరిగుండ్లు ప్రాంతం ఉంటుంది. శ్రీ ఉగ్ర నరసింహస్వామి చెంచులక్ష్మీదేవి వనవిహారానికి ఈ బగిరిగుండ్లు అడవికి వచ్చారు. ఇక్కడ పంది రూపంలో ఉన్న రాక్షసిని స్వామి బల్లెంతో తరిమి స్వామి ఆ పందిని బగిరిగుండ్లపై సంహరించాడు. అక్కడే గుండ్లపై పంది మాంసాన్ని కుప్పలుగా వేశాడు. ఇప్పటికీ ఆ రక్తచారులు ఉంటాయి. మరి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్ ని ఫాలో అయిపోండి. సబ్స్క్రైబ్.